అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయః అనుష్టప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవత హైం బీజం క్లీం శక్తిః కిల కీలకం మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం హైం హంగుష్ఠాభ్యో నమః. ఓం క్లీం తర్జనీభ్యో నమః. ఓం సౌం మధ్యమాభ్యో నమః. ఓం సౌం అనామికాభ్యో నమః. ఓం క్లీం కనిష్టకాభ్యో నమః. ఓం హైం కరతలకరవృష్టాభ్యో నమః. ఇలా లలితా సహస్రం ప్రతి ఒక్క విషయంలోనూ యోగశక్తితో జోడింపబడింది. ప్రతి వేళ్లతో చేసే సాధన. అందుకే లలితా సహస్రం యొక్క విశిష్టత ఎంతో మహోన్నతమైంది. నాటి ఋషులు మునులు ప్రకృతిని మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిగా భావించి రక్షించేవారు. ఆ రక్షణలో ప్రకృతి ఎంతో స్వచ్ఛంగా ఉండేది. ఆ స్వచ్ఛమైన ప్రకృతిని పరమేశ్వరిగా భావించి వాళ్ళు సాధన చేస్తూ ఉండేవారు. అందుకే ప్రకృతి మనుషులు ఎంతో స్వచ్ఛంగా ఉండేవారు. నేటి దుస్థితి మానవుడు ప్రకృతిని కాలుష్యని కాలుష్యపు కోరల్లో నింపేస్తుంటే ఎన్ని పూజలు చేస్తే ఏం లాభం, ఎన్ని శ్లోకాలు చదివితే ఏం లాభం?